హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ శశిరామ్ని. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మరో కొత్త ఐటెంతో, వంటకంతో మీ ముందుకు వస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ముందుగా మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను చూపించే ఐటెం వచ్చేసి పొట్టేలు మా లివర్ అండి. ఇది ఫ్రై చేసుకోవాలి. చాలామంది దీన్ని చూస్తేనే స్మెల్ వస్తుంది, అబ్బా తినలేము అనుకుంటారు కదా. అలా ఎవ్వరు అనుకోకండి, చాలా ఈజీగా తినొచ్చు, అందరు కూడా చాలా బాగుంటుంది అనే విధంగా తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ముందుగా నేను ఒక ఏమంటారండి గుత్తి అలాగే ఇచ్చేశారు. దాన్ని అంతా కూడా నేను అక్కడే కొట్టించి ముక్కలుగా చిన్న పీసెస్గా చేయించుకొని తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఇది మొత్తం శుభ్రంగా కడిగేసి శుభ్రంగా కడగాలి. ఇంకొకటి దీనివల్ల బెనిఫిట్స్ చాలా ఉంటాయి ఫ్రెండ్స్. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి, బాలింతలకి, అంటే డెలివరీ అయిన వాళ్ళకి చాలా blood పోతుంది కదా, ఇలాంటి వాళ్ళకంట ఇది పెడితే చాలా బాగుంటుంది. ఇందులో రెండు రకాలు కనిపిస్తున్నాయా మీకు? రెండు మూడు రకాలుగా కనిపిస్తుంది కదా. ఇలా పింక్ కలర్లో ఉండేదంతా కూడా ఊపిరితిత్తులండి. అవి కొంచెం మెత్తగా రబ్బర్ లాగా సాగినట్టుగా ఉంటుంది. ఇదంతా లివర్ అండి. లివర్ ఇది సపరేట్గా నేను కట్ చేసి సపరేట్గా పెట్టుకున్నాను. అది మాత్రం కుక్కర్లో కొద్దిగా వాటర్ వేసేసి కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి కుక్కర్లో ఒక 2 విజిల్స్ లేదంటే 3 విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించేసుకొని ఒక పెద్ద ఆనియన్ బాగా కట్ చేసుకోవాలండి. 2-3 పచ్చిమిర్చీలు బాగా పొడుగ్గా చీరేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ మాత్రం తగినంతగా వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేస్తూనే ఆయిల్లోనే ఫ్రై అవుతుంది కాబట్టి నీచు వాసన లేకుండా శుభ్రంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చపాతీలోకి తినేసేయండి, సూపర్ టేస్టీ. ఇది నేను కూడా మొదట ఇష్టపడేదాన్ని కాదండి, ఈ మధ్య చేస్తూ ఉన్నాను. పిల్లలకు కూడా పెడితే మంచిది అంటారు, బాగా రక్తం పట్టడానికి పిల్లలకి మంచిగా ఉపయోగపడుతుంది. ఆయిల్ వేడెక్కాక ఏం లేదండి, పచ్చిమిర్చిను ఆనియన్స్ కొద్దిగా పెద్దదే కట్ చేసుకోండి. నాకంతా కలిసి ఒక హాఫ్ కిలో వచ్చి ఉంటుందండి. ఇది నేను మటన్ మార్కెట్ దగ్గరికి వెళ్తే అక్కడ 250కి ఇచ్చేసారండి మొత్తం. అది లివరు, లంగ్స్ అంతా కలిపి గుత్తిలాగా ఉంటుంది కదా, అది మొత్తం ఇచ్చేసారు. కొన్ని ప్రాంతాల్లో దాన్ని దబ్బ అంటారు, కలీజా అంటారు కొంతమంది. ఇది చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇది బాలింతలకి పెడితే చాలా బాగా వాళ్ళు blood చాలా లాస్ అయి ఉంటారు కదా ఫ్రెండ్స్, అది మళ్ళా హిమోగ్లోబిన్ పెరిగి రక్త శాతం పెరగడానికి అవకాశం ఉంటుంది. అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తూ ఉన్నాను. పసుపు వేసేసి ఉప్పు వేసేసి అది బాగా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. అది కొద్దిసేపు మగ్గిపోతాయి, అంటే ఆనియన్ అంతా కూడా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ లివర్ ముక్కలన్నీ కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. అంతలోపల విజిల్లో మనం పెట్టుకున్నాం కదా, అది కూడా ఉడికేసి ఉంటుంది. దాన్ని వాటర్ అంతా తీసేసి, ఒకవేళ వాటర్ ఎక్కువైతే పక్కకు తీసేసి ఓన్లీ పీసెస్ మాత్రమే తీసుకొని అది కూడా రెడీగా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత తగినంత కారం వేయండి. తర్వాత గరం మసాలా వేస్తూ ఉన్నాను. గరం మసాలా కారం కారంగా ఉండాలి. దాంతోపాటు మిరియాల పొడి కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది. అలా మొత్తం కలిపేస్తూ ఉండాలి. సిమ్లో పెట్టుకోండి, స్టవ్ హై పెట్టొద్దు. చూసారా, కుక్కర్లో పెట్టింది కూడా ఉడికిపోయినాయి. ఎందుకంటే అది కొంచెం గొట్టంలాగా అక్కడక్కడ రబ్బర్ లాగా వస్తుంది ఫ్రెండ్స్. అది మధ్యలో మనం అవి ఇట్లా లివర్ పట్టుకున్నప్పుడు మనకి పైప్స్ ఉంటాయి కదా, ఆ పైప్స్ కొంచెం కట్ చేసి ఇస్తాడు వాడు. అవన్నీ పడేయకుండా ఇలా ఉడకబెట్టేసి ఇందులో వేసేసేయచ్చు. మిరియాల పొడి వేసాను చూసారా, దగ్గరకు అవుతుంది కదా. ధనియాల పొడి, మిరియాల పొడి, కొద్దిగా పుల్లగా కావాలంటే ఆమ్చూరు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఆమ్చూరు వేస్తే సూపర్ టేస్ట్. నేను వేస్తూ ఉన్నాను చూడండి, వన్ స్పూన్ వేసాను. చాలా బాగుంటుంది. ఉట్టిదే కూర్చొని తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా అంతా కూడా దగ్గరగా అయిపోవాలి. మూత పెట్టేసి సిమ్లోనే ఉడికించుకోండి ఫ్రెండ్స్. ఇది కొద్దిగా కలర్ కూడా చేంజ్ అయిపోతుంది, కొంచెం కలరు బ్లాక్గా వచ్చేస్తుంది లివర్ బాగా. అప్పుడు మనకు ఫ్రై అయింది అని చెప్పేసి తెలుస్తుంది. నేను నీ వాటర్ పోయలేదు కానీ చూసారా వాటర్ ఎంత వదులుతోందో, ముక్క ఉడికిందో లేదో మనం ఇలా చిదిమేసినప్పుడు మనకు తెలుస్తుంది అనమాట. నేను 2-3 పీసులు చూపిస్తూ ఉన్నాను. అలా మెత్తగా అయినప్పుడే అది ఉడికినట్టుగా లోపలంతా కూడా బాగా అయిపోయింది. చూసారా, మెత్తగా అయిపోయింది కదా. ఇంకా అది ఫ్రై అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఇంకా ఒక బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లో కూడా సూపర్గా ఉంటుంది. మంచి హెల్తీగా, ముఖ్యంగా రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. అందరు కూడా ట్రై చేసుకోండి. తక్కువ ధరలోనే దొరుకుతుంది. మటన్ కంటే కూడా కాస్త తక్కువగానే ఉంటుంది రేటు. పర్వాలేదు, బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా తయారు చేసుకొని చపాతీల్లోకి తినేసేయండి. అందరూ ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. బాయ్. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ శశిరా.